Hi friends, Neeraja Telugu Videos స్వాగతం. ఈరోజు మన కిచెన్లో బంగాళదుంపలు కాలీఫ్లవర్ యూజ్ చేసి కూర్మా తయారు చేస్తున్నాను. ఈ కూర్మాని ఎంత సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చో ఒకసారి మీకు ఈరోజు వీడియోలో చూపెడతాను. మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో ఇలా మూడొంతులు నీళ్లు తీసుకొని దీనిలో సన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని బంగాళదుంప ముక్కల్ని వేసుకొని ఇలా లిడ్ పెట్టుకొని మూడొంతులు ఉడికే వరకు ఉడికించుకుందాం. చూసారా, మూడొంతులు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం దీనిలో ఉన్న నీళ్ళని స్ట్రైనర్తో వడకట్టుకొని ఈ నీళ్ళని పారబోయకుండా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం చెక్కని, లవంగ మొగ్గల్ని, అల్లం, చిన్నుల్లిపాయ ముక్కల్ని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం ఒక స్పూను ధనియాలని, ఒక స్పూను జీలకర్రని వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం ఒక పెద్ద బౌలు ఉల్లిపాయ ముక్కల్ని, ఒక హాఫ్ బౌలు టమాటా ముక్కల్ని వేసుకొని వీటిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ మనం ఒక మూడు స్పూన్లు జీడిపప్పును కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు వేయటం వల్ల బాగా గ్రేవీ ఎక్కువ వస్తుందండి కూర్మాకి. నెక్స్ట్ మనం లిడ్తో క్లోజ్ చేసి ఒక పది నిమిషాలు ఉడికించి తీసుకుందాం. చూసారా, పది నిమిషాలకి మనకి మసాలా అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లబడినిచ్చి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం స్టవ్ మీద సేమ్ ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత దీనిలో తిరమాత గింజల్ని, కొంచెం ఎండుమిరపకాయల్ని, కొంచెం కరివేపాకుని వేసుకొని పోపు రెడీ చేసుకుందాం. పోపు రెడీ అయిన తర్వాత పావు స్పూను పసుపుని, ఒక స్పూను కారాన్ని వేసుకొని వేడి నూనెలో ఫ్రై చేసుకుందాం. ఇలా వేడి నూనెలో పసుపు కారాన్ని ఫ్రై చేసుకోవటం వల్ల మన కూరకి మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న మసాలాను కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఇందాక బంగాళాదుంప కాలీఫ్లవర్ ఉడికించుకున్న నీళ్లు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీళ్లను మనం ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకొని ఇలా నీట్గా మిక్స్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ బంగాళాదుంపలను కూడా వేసుకుందాం. ఆల్రెడీ ఈ ముక్కల్ని మనం మూడు వంతులు ఉడికించి తీసుకున్నాం కాబట్టి మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఐదు నిమిషాలు అయిన తర్వాత కొంచెం కసూరి మేతిని ఇలా పొడిని చేసి వేసుకుందాం. కసూరి మేతి వేయటం వల్ల కూర్మాకు మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఇలా స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని తీసుకుందాం. చూసారు కదా ఆయిల్ ఎలా పక్కకు వచ్చిందో.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కూర్మాని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని పైన ఇలా కస్తూరి మేతి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే బంగాళాదుంప కాలీఫ్లవర్ కూర్మా రెడీ అయిపోయినట్టే. ఈ కూర్మా మనకి నాన్స్లోకైనా, చపాతీ, పూరి, బిర్యానీ, వైట్ రైస్ దేనిలోకైనా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫర్దర్ వీడియోస్ మీకు కావాలంటే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.